జిల్లా వైజ్ చెప్పమని చెప్పి అడుగుతున్నాను నేను. గతంలో మేము మా ప్రభుత్వం ఉన్ననాడు కేసీఆర్ గారు ఉదయం లేవగానే ఒక ఫోను, సాయంత్రం ఒక ఫోను, ప్రతి శాఖకి ఏం జరిగింది ఈ రోజు శాఖలలో. అట్లాగే వ్యవసాయ శాఖకు సంబంధించి ప్రతి క్షణం దాన్ని వెంటబడి ముందు విద్యుత్తును అందించి, తర్వాత నీళ్లనిచ్చి, రకరకాల సబ్సిడీలు ఇచ్చి, రైతుకు రైతు బంధు ఇచ్చి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తే తెలంగాణలో రైతు ముఖంలో కాస్త కళ వచ్చింది. కానీ ఇప్పుడు మీరు వచ్చిన దగ్గర నుంచి రైతుకు మళ్ళీ ఏడుపు మొదలైంది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, రైతు ఆత్మహత్యలు పెరిగిన మాట వాస్తవం మీ నిర్వాకం వల్ల. ఇప్పటి వరకు రైతు బంధు లేదు, రైతు భరోసా ఊస లేదు. కేవలం రుణమాఫీ పేరు మీద ఇచ్చింది 12,000 కోట్ల రూపాయలు. 12,000 అంటే 12,000 కోట్లే. 12,000 కోట్లు మొదటిసారి మాఫీ చేసిన తర్వాత ఇప్పటివరకు ఒక 150 కోట్ల లోపే ఇచ్చారు తప్ప మిగతా ఎవరైనా క్లియర్ అయిన వాళ్ళు ఉంటే అంత మించి రూపాయి కూడా ఇయ్యలే. కానీ దీని పేరు మీద ఇప్పటివరకు మీరు ఎగ్గొట్టిన రైతు బంధు 14,000 15,000 కోట్లు, అంతకుముందు యాసింగ్ ఒక 2,000 కోట్లు, దాదాపు 17,000 కోట్లు మీరు ఎగ్గొట్టిన రైతు బంధు. భరోసా, రైతు భరోసా ప్రకారం అయితే దాదాపు 20,000 కోట్లు దాటాలి. 12,000 కోట్లు ఇచ్చి 20,000 కోట్లు ఎగ్గొట్టిరు రైతులకు. ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రికి వ్యవసాయంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఈ మంత్రులకు కూడా అవగాహన లేదు. అధికారులను పిలిచి కాకి లెక్కలేసి చెప్తున్నారు. నేను ఒకటే మాట అడుగుతున్నా స్పష్టంగా, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, సివిల్ సప్లై శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మీరు పంట పండించిన దానికి సంబంధించి ఏదైతే కాకి లెక్కలు చెప్తున్నారో జిల్లా వారీగా, మండల వారీగా, గ్రామాల వారీగా చెప్పగలరా? ఏ మండలంలో ఏ గ్రామంలో ఎంత పండింది? అది మీతో కాదు, మీరు ఇవ్వలేరు. జిల్లాల వారీగా చెప్పండి. ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆదేశాలు ఇచ్చేది, ప్రతిరోజు సాయంత్రం విధిగా జిల్లా కలెక్టర్లు ఈ రోజు ఎంత ధాన్యం సేకరించిండ్రు, ఏ కళ్ళం నుంచి ఎంత సేకరించిండ్రు, మొత్తం ఎంత అయింది, సివిల్ సప్లై శాఖ కమిషనర్ చెప్పాలి. అధికారులు భయపడుతున్నారు. మేము ఎవరం ఫోన్ చేసి అడిగినా సార్ మేము చెప్పొద్దాడు సార్, పైన తెలుసుకోమంటున్నారు సార్. సివిల్ సప్లైస్ కమిషనర్ కూడా చెప్పే పరిస్థితిలో లేడు. ఎందుకు? నిజమే అయితే, మీరు చెప్పే లెక్కలు నిజమే అయితే ఎందుకు భయపడుతున్నారు? అధికారులను చెప్పమని చెప్పండి. ఏ మండలం ఆ మండలం గరడపల్లి మండలంలో ఎంత వచ్చింది, పాలకీడు మండలంలో ఎంత వచ్చింది, పెన్వాడ మండలంలో ఎంత వచ్చింది, ఆత్మకూరులో ఎంత వచ్చింది, మోతేలో ఎంత వచ్చింది, ఈ నుంచి మొత్తం ఆదిలాబాద్ దాకా, వాంకిడి దాకా, అక్కడ ఆలంపూరు, గద్వాల శాంతినగర్ దాకా.